వైసీపీ అధినేత జగన్ కు సరికొత్త చిక్కు వచ్చి పడింది. అది ఉపరాష్ట్రపతి అభ్యర్థి విషయంలో. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఎన్డీఏ, ఇండియా కూటమి అభ్యర్థులు బరిలో ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి అనూహ్యంగా ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు తెలిపారు. తమ అభ్యర్థికి మద్దతు బీజేపీ అడిగిందో లేదో ఆ తర్వాత రోజునే మద్దతు ప్రకటించేశారు. ఇలా మద్దతు ప్రకటించిన తర్వాత మరో అభ్యర్థి మద్దతు కోరే అవకాశం లేదు. కానీ ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మద్దతు కోరారు. అయితే తాము ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇచ్చామని జగన్మోహన్ రెడ్డి ముఖం మీదే చెప్పినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించుకుంది. అయితే ఇది ఎంత మాత్రం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి సహించడం లేదు. ఏ ప్రతిపాదికన జగన్మోహన్ రెడ్డిని ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇస్తారంటూ షర్మిల లాంటి నేతలు కూడా ప్రశ్నించడం ప్రారంభించారు. ఒక మాటలో చెప్పాలంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాణ సంకటమే అని చెప్పొచ్చు. మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయంలో స్తబ్దుగా ఉండిపోయారు రెడ్డి సామాజిక వర్గ నేతలు. 2014, 2019 ఎన్నికలతో పోల్చుకుంటే 2024 ఎన్నికలలో రెడ్డి సామాజిక వర్గం మనసు మారింది. దానికి కారణం లేకపోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే ఆ స్థాయిలో గుర్తింపు దక్కలేదన్నది రెడ్డి సామాజిక వర్గం బాధ. సరైన పదవులు ఇవ్వలేదు, ఆర్థికంగా చేయూతనివ్వలేదు. రెడ్డి సామాజిక వర్గంలో ఆ నలుగురు నేతలు తప్ప మిగతా వారికి ప్రాధాన్యం లేకుండా పోయింది.